వాళ్ళ మొగలి బిడ్డలను తగిలిస్తుంటారా నా భార్య ఆరోగ్యం బాగాలేదు ఈ ఆవులను ఇంకా సబ్ ఎత్తున్నారు ఏమేస్తున్నారు ఏమో కురుచలేదు కానీ నాకైతే తెల్దాము దేవుని గురించారు మనం ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా ఇన్నోళ్ళు సహాయపడి నాకు మళ్ళీ ఆవులు తెచ్చుకుంటేగా నాకు అవకాశం కల్పిస్తే మీ పేరు పేరున మీ తండ్రికి ఒక ఆవు ఎంత రేటుకు ఉండేవాళ్ళు ఒక ఆవు ఇచ్చి తొంభై తిల్లరకు ఉన్నాయి నాలుగు హాల్ పంచాయతీ అయిపోయినాయి ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు హాల్ వచ్చి పది పది ఇస్తాను నేను నాలుగు చనిపోయినా ఇంకేమి ఆధారం లేదు నాకు నా భార్య నెలకు ఆరు వేలు మా తరలి కావాలి నా భార్య కూడా ఆధారం లేదు నాకు ఏమున్నా మీరే గవర్నమెంట్ లేదంటే మాకు ఈ సదరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను మొత్తం ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు నాలుగు నాలుగు చనిపోయినాయి నాలుగు పాలు ఇచ్చేట నాలుగు అంటే మూడు పాలు ఇస్తానే ఒకటి తరుపు ఒక్కొక్కటి రేట్ ఎంత అది అది మూడు వచ్చి తొంభై వేలతో ఒకటి వచ్చి తరుపు వచ్చి అరవై వేలు మొత్తం ఎంత ఎంత నష్టమైంది నీకు మొత్తం అంతా మూడు లక్షల కిలరా నష్టం మూడు లక్షల ముప్పై వేలు అట్లా ఇంకేమి మనకు భూములు లేవు ఏం లేవు కాకపోతే మనకు అదే జీవనము దాంట్లో మేపుకల్లో బతుకల్ల ఇంకేం ఆధారం లేదు సిటీలో మంచి అడ్డ కట్టుకోవాలంటే అవి ఆధారం అవి కూడా ఇంకా కట్టలేదు సొంత అంటే ఇవి డాక్రాలో ఏమైనా లోన్ తెచ్చుకుని ఆవులు తెచ్చుకున్నావా డాక్రాలో లోన్ ఉంది ఏదో కొద్దిగా దాని దాని సాయంతో కూడా ఆ డబ్బుతో కూడా వాసుకోండి మిగతాదంతా కూలినాలు చేసి ఇంకా కొంచెం అప్పు ఉంది ఆవాలి రైతు దగ్గర